అందరికీ నమస్తే అండి. గుమగుమలాడే కాకరకాయ పచ్చిమిరపకాయ పచ్చడి పట్టాను. అదిరిపోతుంది ఇది. మామూలుగా కాకరకాయ తినాలంటే చేదు అది ఇది అనుకుంటాం కదా, ఇందులో అసలు కొంచెం కూడా చేదు ఉండదు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? ఈరోజు కాకరకాయ పచ్చిమిరపకాయతో నిలవ పచ్చడి పడుతున్నాను. చాలా బాగుంటుందండి. ఇందులో అసలు ఏమి చేదు అనేది ఉండదు. చాలా సింపుల్ ప్రాసెస్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పట్టుకోవచ్చు. పచ్చళ్ళు లేనప్పుడు దీన్ని ఇలా పట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. కాకరకాయ, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ పచ్చడి కోసం నేను ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇట్లా చక్రాల్లాగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ గాజు బౌల్లో వేసాను. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటి మధ్యలో ఇట్లా ఘాటు పెట్టుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు ఈ కాకరకాయ పచ్చడిలో ఊరి తింటంటే అసలు అబ్బో అదిరిపోతుందండి, అంత బాగుంటాయి. వీటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఎక్కువ కారం లేవు ఈ పచ్చిమిరపకాయలు కూడా, మీరు చూసుకుని వేసుకోండి. మరీ ఎక్కువ కారం ఉంటే కనుక తినలేరు. ఈ పచ్చడికి రసం పిండుకోవడానికి ఒక ఐదు నిమ్మకాయలు తీసుకున్నాను. వీటిని కూడా కడిగి శుభ్రంగా పొడి బట్టతో తుడిచిపెట్టాను. వీటిని కూడా ఇప్పుడు ఇందులో పిండుకుందాం. అరకప్పు కారం వేస్తున్నాను, పావు కప్పు ఉప్పు వేస్తున్నాను. చాలకపోతే తర్వాత చూసుకుందాం. పావు టీ స్పూను పసుపు, పన్నెండు వరకు ఉంటాయి వెల్లుల్లిపాయ గబ్బాలు. వీటిని కూడా పచ్చివే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వేసినవన్నీ కూడా పచ్చివే, ఏమి మనం ఏమి వేయించడాలు కానీ ఉడకబెట్టడాలు కానీ అలాంటివి ఏం చేయలేదు. ఇప్పుడు ఇందులో ఐదు కాయల నిమ్మరసాన్ని పిండేసుకుందాం. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసం కూడా పిండాను. ఇప్పుడు ఈ పచ్చడి అంతటిని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకుందాం. మూడు రోజులు దీన్ని అసలు కదిలించొద్దు, బాగా ఊరుతుంది. అప్పుడు ఊరి ఇందులో ఉన్న చేదంతా కూడా ఇరిగిపోతుంది, అసలు ఉండదు చేదు. మూత పెట్టుకుని మూడు రోజుల పాటు పక్కన పెట్టుకుందాం. కాకరకాయ పచ్చడి కలిపి మూడు రోజులు అయిపోయింది. బాగా ఊరిందండి, ఎంత బాగుందో చూడండి పచ్చడి. దీనికి ఇప్పుడు వెల్లుల్లిపాయ మెంతిపిండి కలుపుకుందాం. అట్లాగే తాలింపు కూడా వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఒకటిన్నర టీ స్పూన్లు మెంతులు వేసాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం అండి.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి చల్లారినాక రోట్లో వేసి నూరుకుందాం. ప్యాన్ వేడెక్కింది. ఒక ముప్పావు కప్పు వేరుశనగ నూనె పోసాను. అర టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూను ఇంగు వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. తాలింపు వేగింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. మెంతులు చల్లారాయి. ఐదు వెల్లుల్లిపాయ గబ్బాలు కూడా వేస్తున్నాను. ఇవి పచ్చివే. వీటిని కూడా కలిపి మెంతిపిండితో సహా నూరుకుందాం. పచ్చళ్ళలో ఈ ఫ్లేవర్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. దీనివల్ల టేస్ట్ కూడా చాలా ఎన్హాన్స్ అవుతుంది. నలిగింది, తీసేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేయించి పెట్టుకున్న మెంతుల్ని బాగా ఇట్లా నూరుకున్నాము. దీన్ని ఇప్పుడు ఈ పచ్చట్లో వేసేస్తున్నాను. తాలింపు రెడీ చేసుకున్నాం కదా, ఈ నూనె కూడా చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు ఈ పచ్చట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా కలిగి తిప్పుకుందాం. అసలు ఎంత బాగుందోనండి, అద్దరిపోతుంది. సూపర్ అంటే సూపర్, ఇక చెప్పతరం కాదు. కాకరకాయలు కించిత్ చేదు కూడా అసలు ఇందులో ఈ పచ్చట్లో ఉండదు. ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఊరినియ్యి అసలు గుమగుమలాడిపోతుంది. ఈ పచ్చడిని ఇప్పుడు ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుందాము. ఈరోజు గుమగుమలాడే కాకరకాయ పచ్చిమిరపకాయ పచ్చడి పట్టాను. అద్రిపోతుంది ఇది. చేతగాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ అంతే ఇది. ఇంట్లో నిలవ పచ్చళ్ళు అయిపోయాయి, ఏం తినాలి అని అనుకున్నప్పుడు ఇట్లా అప్పటికప్పుడు కాకరకాయ పచ్చడిని కలుపుకోండి. చాలా ఆరోగ్యం కూడాను. మామూలుగా కాకరకాయ తినాలంటే చేదు అది ఇది అనుకుంటాం కదా, ఇందులో అసలు కొంచెం కూడా చేదు ఉండదు, అంత బాగుంటుంది.
గుమగుమలాడిపోతుంది ఇక్కడైతే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? ఇంత టేస్టీ కాకరకాయ పచ్చిమిరపకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. ఈ పచ్చడి కనుక మీకు బాగా నచ్చినట్లయితే మంచి కామెంట్ ఇవ్వండి. మీ ఎప్పుడూ కూడా మీ సపోర్ట్ నాకు కావాలండి. Please support me. Thank you.